మన మునగనూరు పట్టణంలో రామానుజ నగర్ అనేటువంటి ఈ నగరంలో పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రతిష్ఠా మహోత్సవాలు ఐదు రోజుల నుంచి జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ ప్రధానంగా ఇంతకు పూర్వం గోశాల ఉన్నది. అయితే ఇక్కడ ఈ ఆలయం నిర్మించడానికి కారణం ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క హస్తం శిలారూపంగా దర్శనం ఇవ్వడమే ప్రధానమైనటువంటిది. అలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క కటిహస్తాన్ని ఇక్కడ దర్శనం చేసి ఆ తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం నిర్మాణం చేయాలి అని స్వామి యొక్క సంకల్పంతో క్రితం సంవత్సరం ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో మహాలక్ష్మి యాగం ఇక్కడ చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు పంగుని ఉత్తరం అంటే ఫాల్గుణ మాసం సంబంధమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క తిరునక్షత్రం అంటే పుట్టినరోజు సందర్భంగా యజ్ఞం చేసి ఆ తర్వాత ఇప్పుడు ప్రతిష్ఠ మహోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోంది. ఈ ప్రతిష్ఠా మహోత్సవం ఈ గ్రామానికే కాకుండా అనేక పట్టణాలు, అనేక జిల్లాలు, రాష్ట్రాలు, దేశం మొత్తం అంతా కూడాను సుభిక్షంగా ఉండడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ భూమి అంతా కూడా అనేకమైనటువంటి జీవులతో కూడుకుని ఉన్నది. ఒక మానవులే కాదు, లోకంలో ఉండేటువంటి సకల ప్రాణికోటి కూడా సుఖంగా ఉండాలి అని ఈ సందర్భంగా మేము పరమాత్మని ప్రార్థిస్తున్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం చేత మన శ్రీభాష్యకార సిద్ధాంత పీఠానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ లో ప్రధానంగా గోకరాజు రామరాజు గారని ప్రెసిడెంట్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రామ్మోహన్ రాజు గారు, అలాగే మన సెక్రటరీగా ఉన్నటువంటి మన నారాయణ ప్రసాద్ అసావా గారు, అలాగే ట్రెజరర్గా ఉన్నటువంటి పివి నరసింహారావు గారు, అలాగే మన కమిటీ మెంబర్గా ఉన్నటువంటి మన కొండమీది వెంకటరమణయ్య గారు మొదలైనటువంటి వారితో పాటుగా మన ఈ కమిటీ మెంబర్గా ఉండి చక్కని సేవలు అందిస్తున్నటువంటి రమేష్ గారు మొదలైనటువంటి వారందరూ కూడా చాలా చక్కనైనటువంటి కృషితో ఈ ఆలయ నిర్మాణం అనేటువంటిది పూర్తి చేసి ఈవేళ ప్రతిష్ఠ మహోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిన్నటి రోజున శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు, అలాగే అంతకు ముందు రోజున అహోబిల రామానుజ జీయర్ స్వామి వారు, అంతకు ముందు రోజున దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు, ముగ్గురు యతులు ఇక్కడికి వేంచేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగింది. వారి యొక్క మంగళాశాసనాలందరికీ కూడా అందించారు. ఈ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఈవేళ శాంతి కళ్యాణంతో పరిపూర్ణమైంది. ఈ ప్రతిష్టా మహోత్సవాలు పరిపూర్ణమై ఈవేళకి సుమారుగా ఐదు ఆరు రోజుల నుంచి, అలాగే ఈ ప్రాంతంలో చాలా చక్కనైనటువంటి ప్రజాసేవ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు మల్లిరెడ్డి రంగారెడ్డి గారు వారు కూడా వచ్చి పెరుమాళ్ళని సేవించుకొని భగవంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షాన్ని కూడా పొంది వెళ్ళారు. అలాగే ఇంకా అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన ప్రెస్ వారు కూడా చాలా చక్కగా వారి సహకారాన్ని అందించారు. వారందరికీ కూడాను అనేక మంగళాశాసనాలు చేస్తూ జై గోవింద.